నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. మరి యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మన ఊరు మన ముచ్చట్లు కూడా ఉంది. ముందుగా పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది ప్రత్యక్షంగా వీడియోలు చేయక. అయితే ముందుగా మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ వీక్షకులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ఉన్నాను. ఒక సామాన్యుని వీడియోలను కూడా మీరు ఆదరించి నన్ను అభిమానించినందుకు, మరి మన ఊరు మన ముచ్చటలో అన్ని వీడియోలు పెట్టలేను కనుక మరొక ఛానల్ కూడా నేను ఓపెన్ చేశాను. ఎందరో మహానుభావులని అందులో కొన్ని ఉపన్యాసాలను, కొంతమంది వక్తల గురించి మరి మాట్లాడిపించే ప్రయత్నానికి అది పెట్టాను. ఇక మన ఊరు మన ముచ్చట్లు ముఖ్యంగా వీధి నాటకాలకు, భజన కార్యక్రమాలకు, ఆధ్యాత్మిక కార్యక్రమాలకని ప్రారంభించబడదు కనుక ఎక్కువ అవి మాత్రం పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నాను. మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి కరుణ కటాక్షలతోటి నన్ను అభిమానించి, నన్ను ఆదరించి నాకు సుమారుగా 6000 మంది సభ్యులను అందించినందుకు మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున శిరసు వంచి నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. మీరు నన్ను ఇలాగే ఆదరిస్తూ ఉంటారని, మీకోసం నేను మరిన్ని వీడియోలు చేయడానికి నా వంతు శాయశక్తుల కృషి చేస్తూ ఉన్నాను. అయితే చిన్న ప్రాబ్లం ఏంటవుతుందంటే మన ఛానల్కు నేను చాలామంది హిందుత్వవాదులను, చాలామంది భజన భక్తులను కలుస్తూ ఉన్నాను. ధర్మం గురించి చెప్పమని, ధర్మం గురించి ఏదో మాట్లాడమని. కానీ వాళ్ళెవరు కూడా వీడియో లేకుండా అయితే ఇంతింత పొడుగు బారెడు బారెడు మాట్లాడుతున్నారు. కనీసం వీడియో ముందు మన ధర్మం గురించి మాట్లాడండి అంటే కనీసం ఒక ఇంచంత కూడా మాట్లాడట్లేదు. కావున నేను అక్కడక్కడ కొంతమందిని సంప్రదిస్తూ ఉన్నాను. దయచేసి ధర్మం గురించి, మన సమాజం గురించి, మన పూర్వీకులు ఎలా బతికేవాళ్ళు, మన పూర్వం ఏ రకంగా ఉండేది విడమర్చి క్లుప్తంగా చెప్తారని ఆశిస్తూ ఉన్నాను. నేను చాలామందిని ఇప్పటికి అడుగుతూనే ఉన్నాను, కానీ ఎవరు నాకు స్పష్టంగా చెప్పడం లేదు. సెల్ ఫోన్ అంటే కెమెరా లేకుంటే ఓ బోలెడంత చెప్తురు, కెమెరా పెడితే అంటే ఎవరన్నా ఏమనుకుంటారేమని, ఇంకేదో అవుతుందని వాళ్ళు భ్రమపడుతున్నారు. దయచేసి అలాంటి భ్రమలు పెట్టుకోకండి. ప్రతి హిందూ ప్రశ్నించే తత్వం నేర్చుకోవాలి. ప్రతి హిందూ మన ధర్మం గురించి బల్లగుద్ది మాట్లాడాలి. మనం ఎవరిని పైన దాడులు చేయవలసిన అవసరం లేదు. కానీ ప్రశ్నించండి, మాట్లాడండి. యూట్యూబ్ ఛానల్ చాలా ఉన్నాయి. ప్రశ్నించండి ధర్మం కోసం. ధర్మో రక్షితో రక్షితః. ధర్మాన్ని నువ్వు కాపాడు, ధర్మం నిన్ను కాపాడుతుంది. కావున 6000 మంది సభ్యులను అందించిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను చాలా గ్రామాలు పర్యటించాలని అనుకుంటున్నాను. ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.